నమస్తే మేడం.
నమస్తే.
సో పెద్ది వైబ్ ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాగుంది సాంగ్, బాగుంది. సాంగ్లో స్టెప్స్ బాగున్నాయి. అతని మాస్ లుక్ అయితే చాలా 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 బాగుంది. అది ఏంటంటే అసలు ఆ స్టెప్పులు వేయడం చాలా కష్టము, కానీ అంత కష్టమైన స్టెప్పులు కూడా చాలా అవలీలగా తేలిగ్గా వేశారు. ఈ స్టెప్పులు రీల్స్లో ట్రోల్స్ అవుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళ కింద పడి కాళ్ళు చేతులు ఎరగొట్టుకుంటున్నారు.
ఓకే.
అంత బాగుంది, సరదాగా కూడా పెడుతున్నారు, బాగుంది. కానీ లుక్ మాత్రం చాలా మాస్గాను, ఆ కాస్ట్యూమ్స్ ఏంటి, ఆ డ్రెస్ కోడ్ ఏంటి, చాలా అంటే చాలా మాస్గా బాగుంది.
సో అంటే ఆ స్టెప్పుని చిక్రీలో కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. సో ట్రోలర్స్కి ఏం చెప్తారు?
చేసుకొనే ఉండే పడితే వాళ్ళు వేయగల, నడువులు ఇరిగేది, కాళ్ళు ఇరిగేది. ప్రతి సాంగ్ని ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. చికిరి చికిరి అనే సాంగ్ ఏంది, మీసాల పిల్ల అనే సాంగ్ ఏంది, ఆ తర్వాత ఇక ఏ సాంగ్నైనా కానీ ట్రోల్ చేస్తుంది యువత, ట్రై చేస్తున్నారు. మరి వాళ్ళు ఏమవుదామనో అయితే తెలియదు, కానీ అవి ఫోన్లో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నాయి. కానీ ఈ సాంగ్లో స్టెప్సే కానీ, రామ్ చరణ్ గారి లుక్కే కానీ, కాస్ట్యూమే కానీ చాలా మాస్గా, చాలా అంటే చాలా మాస్గా ఉంది. కానీ లుక్ బాగుంది ప్రస్తుతానికి.
ఓకే.
హీరోయిన్ ఎలా ఉంది? హీరోయిన్.
హీరోయిన్ హీరోయిన్ లాగానే ఉంటుంది, హీరోయిన్ కొంచెం క్లాస్గానే ఉంటుంది.
అంటే మేడం, అంటే జాన్వీ కపూర్ ముందు నడుచుకుంటూ పోతే వెనక రామ్ చరణ్ లుక్స్ స్టైల్ నడుచుకుంటూ వస్తున్నారు కదా, సో ఆ లుక్లో ఎలా అనిపించారు మీకు చరణ్ అన్న?
ఒకప్పుడు చిరంజీవి గారు, శ్రీదేవి గారు,
ఆ, చిన్నప్పుడు చిరంజీవిలా అనిపించాడా?
ఒకప్పుడు చిరంజీవి గారు శ్రీదేవి గారు కూడా అటువంటి స్టైల్లోనే నటించారు సినిమాలలో. జగదేక వీరుడు సుందరిలో ముందర చిరంజీవి గారు పిల్లల్ని ఎత్తుకెళ్తున్నానంటే అంటే మానవ మానవ అంట. అట్లాగే ఇప్పుడు ఆ మానవురాలి కూతురు ఈ మానవుడి కొడుకుతోటి బాగుంది ప్రస్తుతానికి.
ఓకే.
హీరోయిన్‌ని ఈ మధ్య కాలంలో అంత మాస్ లుక్‌లో ఎవరు చూపించట్లేదు. ఎలా అనిపించింది?
చూపిస్తారు, ప్రతి ఒక్కళ్ళు కూడా చూపిస్తారు. ఎందుకంటే ఒకప్పుడు క్లాస్ ఉంటే ఇప్పుడు మళ్ళీ మాస్క్ వస్తుంది. సినిమా ప్రపంచం అనేది ఏంటంటే ఒకసారి మాస్కి మళ్ళీ వెళితే ప్రేక్షకులు, అభిమానులు, సినిమా అభిమానులు అందరూ ఆదరిస్తారు, అభిమానిస్తారని ఒక ఆలోచనతోటి మాస్ లుక్లో వెళ్తున్నారు.
చికిరి.